సచివాలయాలపై కూటమి ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టబోతోందా? తాజాగా గ్రామ వార్డు సచివాలయాల పాలనను గాడిలో పెట్టడానికి ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం మళ్ళీ తీసుకొచ్చిన సంస్కరణలను ఇప్పుడు ఎంతవరకు సత్ఫలితాల దశకు చేరుకుంటున్నాయనేది ఇప్పటికే సిబ్బందిని సర్దుబాటు చేయడానికి కూడా శ్రీకారం చుట్టారు. గ్రామ వార్డు సచివాలయాల శాఖ తాజాగా మండల, మున్సిపల్, జిల్లా స్థాయి సచివాలయాలను పర్యవేక్షించడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇందులో డిప్యుటేషన్ అలాగే అవుట్సోర్సింగ్ ద్వారా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆయా మండలాలు అలాగే పట్టణ స్థానిక సంస్థల నుంచి పదిహేడు వందల ఎనభై ఐదు మందిని డిప్యుటేషన్పై వినియోగించుకోబోతున్నారు. తొమ్మిది వందల తొంభై మూడు కొత్త ఏఎన్ఎం అలాగే వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులు కూడా ఇప్పుడు సృష్టించబోతున్నారు. ఇక్కడ కీలకమైన అంశం, గ్రామ వార్డు సచివాలయ శాఖ నుంచి ఆరుగురిని, డైరెక్టరేట్ నుంచి ఆరుగురిని డిప్యుటేషన్పై ఫంక్షనల్ అసిస్టెంట్లుగా తీసుకుంటారట. అలాగే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నుంచి పదిహేడు మంది జాయింట్ డైరెక్టర్ అలాగే డిఎల్డిఏ స్థాయి అధికారులను జిల్లా గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారిగా నియమిస్తారు. ఆ శాఖల నుంచి ఇరవై ఆరు మంది సూపరింటెండెంట్లు, అలాగే ఇరవై ఆరు మంది సీనియర్ అసిస్టెంట్లు, యాభై రెండు మంది టెక్నికల్ కోఆర్డినేటర్లు, నూట నాలుగు మంది జూనియర్ అసిస్టెంట్లను డిప్యుటేషన్పై తీసుకుంటారు. ఇరవై ఆరు మంది ఆఫీసు సబార్డినేటర్లను కూడా అవుట్ సోర్సింగ్ ద్వారా నియమిస్తారట. మండల స్థాయిలో పంచాయతీరాజ్ శాఖ ఫస్ట్ లెవెల్ గెజిటెడ్ అధికారిని మండల గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారిగా నియమిస్తారు. ఇందుకోసం ఆరు వందల అరవై మందిని డిప్యుటేషన్పై తీసుకుంటారట. అలాగే మండలాల్లో పదమూడు వందల ఇరవై మంది జూనియర్ అసిస్టెంట్లను ఇదే శాఖ నుంచి డిప్యుటేషన్ మీద నియమిస్తారు. అలాగే పురపాలక శాఖకు చెందిన ఇద్దరు రీజనల్ డైరెక్టర్ కమ్ అప్పీలేట్ కమిషనర్లు, అలాగే ఆరుగురు సెలెక్షన్ సెలక్షన్ గ్రేడ్ అలాగే జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారులను కూడా అదనపు కమిషనర్లుగా మరో తొమ్మిది మందిని జిల్లా స్థాయి ప్రధానంగా జిల్లా గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులుగా డిప్యుటేషన్పై నియమిస్తారంట. అంటే ఎక్కువ డిప్యుటేషన్ మీద పోస్టులు ఇచ్చే ఎక్కువ ఉన్నాయి, డైరెక్ట్గా కూడా తీసుకోబోతున్నారు. అది కూడా అవుట్ సోర్సింగ్ అని చెప్తున్నారు ఒక తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల వరకు. అంటే మొత్తానికి ఒక మూడంచెల్లో పర్యవేక్షించే ప్రయత్నంలో భాగంగా సచివాలయాల్లో మళ్ళీ రిక్రూట్మెంట్ కూడా జరగబోతోంది అనేది అధికారికంగా వస్తున్నమాట. కాకపోతే సచివాలయాల్లో ఇప్పటికే కొన్ని వెసులుబాట్లు అయితే తీసేశారు, కొన్ని సౌకర్యాలు అయితే కట్ చేసేశారు వాళ్ళకి. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ సౌకర్యాలు పునరుద్ధరిస్తారా, అవి కంటిన్యూ అవుతాయా? ఒకప్పుడు ఎలాంటి సేవలు అయితే పొందారో ప్రజలు అవన్నీ మళ్ళీ ఇప్పుడు సచివాలయాల ద్వారా పొందబోతున్నారా ఏంటనేది కూడా క్లారిటీ రావాలి.